హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ, అక్కడ అమ్మ ఉంది కానీ లేకపోతే శైలజ కాళ్ళు పట్టుకునేవాడేమో. ఈ కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన స్టోరీస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఆమె మాటలకి శైలజ వెనక్కి అడుగులు వేస్తున్న గోపికృష్ణకు ఆమెను చూస్తుంటే మనసులో చిన్న అనుమానం కలిగింది. అవును, శైలజ కానీ తనకు పడిపోయిందా, అందుకే అమ్మతో నిజం చెప్పలేదా? ఈ ఆలోచన రాగానే గోపికృష్ణ ఛాతీ మరింత విశాలమైపోయింది. భుజాలు మరో రెండించులు వెడల్పోయాయి. వెన్నుపూసను సవరించుకొని మరింత నిఠారుగా నడవడం మొదలుపెట్టాడు. శైలజ తనకు పడిపోయిందన్న ఊహ రాగానే మరింత హుషారుగా ఈల వేస్తూ నడవసాగాడు. గంట కిందట శైలజ ఎక్కడ నిజం చెప్పేస్తుందోనని ఎంత భయపడిపోయాడు తాను. ఏమి చెప్పలేదంటే తానంటే చాలా ఇష్టమై ఉండుంటుంది. గంట కిందట తన ఇంట్లో జరిగిన విషయం గుర్తొచ్చింది గోపికృష్ణకు. ఏదో పేరెంటానికని వెళ్ళిన అమ్మ తిరిగి రావటం తెలుస్తూనే ఉంది. తలుపు తెరిచిన శబ్దం అవుతుంటే పక్క మీద నుండి లేవబోయేంతలో, లోపలికి రా అమ్మా, ఇలా వచ్చి కూర్చో అమ్మ మాటలు వినిపించాయి. పేరెంటం నుండి వస్తూ అమ్మ ఎవరినో వెంట తీసుకొచ్చిందని తెలుస్తూనే ఉంది. బయటకు వెళ్ళాలా వద్దా అని ఆలో ఆలోచించుకునే ఇంతలో, మా అబ్బాయి అని చెప్పుకోవడం కాదు కానీ చదువు తప్ప వేరే విషయం ఏదీ పట్టదు మా వాడికి. ఏ సంవత్సరం చదువుతున్నాడంటే అవేమీ నాకు తెలియదు కానీ కిందటేడు కాక ఆ కిందటేడు వైజాగ్లో జాయిన్ అయ్యాడు. అంటే ఇప్పటికీ రెండేళ్ళు అయ్యింది. ఎప్పుడూ క్లాస్ ఫస్టే వాడిదేనంటమ్మా. అందరూ కుళ్ళుకుంటారంటమ్మా వీడిని చూసి. మాస్టర్లు కూడా ఎప్పుడూ వాడినే పొగుడుతూ ఉంటారట. మాస్టర్ల దిష్టే నాకు కొట్టేటట్టుందమ్మా అని అప్పుడప్పుడు సరదాగా పరాచికలాడుతూ ఉంటాడు. ఏమిటో వాళ్ళ నాన్నగారు ఉండి ఉంటే వాడిని చూసుకుని ఎంత ముచ్చట పడిపోయేవారో. మాకు ఆ అదృష్టం లేదు.
ఆయన పోయినప్పటి నుండి వాడిని చూసుకునే బతుకుతున్నాను. వాడు నా ఆశలను నిలబెట్టి బాగా చదువుకుంటున్నాడు. మరొక్క మూడేళ్లలో వాడి చదువు పూర్తయిపోయి డాక్టర్గా ఉద్యోగంలో చేరితే నాకు అంతకన్నా కావాల్సింది ఏముంది? అసలు వాడికి ఆ డాక్టరీలో సీటు వచ్చినప్పుడు ఊరంతా పొగిడేశారమ్మా. పోనీలే, నీ కష్టాలన్నీ తీరిపోయాయని అందరూ అన్నారు. అందుకే ఎంత కష్టమైనా ఎంత డబ్బైనా వాడిని చదివించుకుంటున్నాను. అమ్మ మాటలు వినిపిస్తున్నాయి. ఎవరు ఇంటికి వచ్చినా వాళ్లకు నా గురించి పొగుడుతూ చెప్పడం అమ్మకు చాలా ఇష్టం. మరి నేను ఇచ్చిన బిల్డప్ అటువంటిది. మరి నన్ను బాగా పొగిడించుకున్నాక అప్పుడు అమ్మ, బాబూ ఇలా రా నాన్న ఒకసారి అని అమ్మ చేత పిలిపించుకొని అప్పుడు ముందు గదిలోకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం అంటే నాకు మహా సరదా. ఆ వచ్చిన వాళ్ళు, అబ్బా డాక్టర్ చదువుతున్నావా బాబు, ఎంతో తెలివైన వాళ్ళకి కానీ వైజాగ్లో సీట్ రాదట, మీ అమ్మ అదృష్టవంతురాలు, కొంచెం మా పిల్లవాడికి ఎలా చదవాలో చెప్పు బాబు, వాడిని డాక్టర్ని చేద్దామనుకుంటున్నాం అని మనతో బతిమలాడుతున్నట్లు మాట్లాడుతుంటే ఆ ఎంజాయ్మెంటే వేరు. ఒక్కొక్కసారి ఆ వచ్చిన వాళ్ళలో అమ్మాయిలు కూడా ఉంటుంటారు. వాళ్ళు మన వంక హీరో వర్షిప్తో అడ్మైరింగ్గా చూస్తుంటే ఆ థ్రిల్లే వేరు. నేను ఈ థ్రిల్లులు మిస్ అవ్వడానికి ఇష్టపడను. అందుకే అమ్మ పిలిచిన వెంటనే ముందు గదిలోకి వెళ్లకుండా నిద్రపోయినట్లు నటిస్తాను. అప్పుడు అమ్మ, పాపం రాత్రంతా చదువుకుంటూనే ఉన్నాడు బిడ్డ, రాత్రి అసలు వాడు పడుకున్నాడో లేదో, ఇప్పుడు నిద్ర కొరిగిపోయాడు అంటూ నా గురించి వచ్చిన వాళ్లకు మరింత పొగుడుతూ చెప్తుంది. ఆఖరికి నెమ్మదిగా నన్ను నిద్ర లేపడానికి ప్రయత్నిస్తుంది. నేనేమో కళ్ళు నులుముకుంటూ అప్పుడే లేచినట్లు ఏంటమ్మా అని అమాయకంగా అడుగుతాను. అప్పుడు ఆ వచ్చిన వాళ్ళ గురించి నా చుట్టరికం ఏదో చెప్పి, నిన్ను ఒక్కసారి చూస్తానంటే వాళ్ళను తీసుకువచ్చాను రా గోపి, ఒక్కసారి కనిపించి వెళ్ళిపో అని బతిమలాడినట్లు అడుగుతుంది. అప్పుడు తాను అమాయకంగా ఎంతో విధేయుడిలా అలాగేనమ్మా అంటూ ఆ ముందు గదిలోకి వెళ్ళి వారి ముందు దర్జాగా కూర్చుంటాను. మరి కాసేపు అమ్మ చేత పొగిడించుకుందామని దుప్పటి ముఖం మీదకు లాక్కొని అమ్మ మాటలు వింటున్నాను. వాడి కాలేజీలోనే చదువుతున్నానన్నావు, నువ్వే సంవత్సరం జాయిన్ అయ్యావమ్మా? అమ్మ మాటలు. మా కాలేజీ అమ్మాయా, కొంప మునిగిపోయింది. నేను కిందటేడు జాయిన్ అయ్యానండి. అయితే మా వాడి తర్వాతే జాయిన్ అయ్యావు, వాడి తర్వాత క్లాస్ అన్నమాట నీది. మా మా వాడి పేరు గోపి, నీకు తెలిసే ఉంటుంది అంది అమ్మ. మా సీనియర్ల పేర్లు మాకంతగా తెలియవండి, మా క్లాసు వాళ్లే తెలుస్తారు మాకు. ఆ అమ్మాయి మాటలు. పోనీలే, ఇప్పుడు తెలుసుకుందువు గాని నిన్ను ఇంటికి కూడా పిలవకపోతే. అదేమిటమ్మా, మన ఊరు చుట్టం చూపుగా వచ్చిన మా కాలేజీ అమ్మాయిని మన ఇంటికి కూడా పిలవవా అని నన్ను దెబ్బలాడతాడమ్మా. వాడికి మర్యాదలు అవి చాలా ఎక్కువ. అంత చదువు ఉందని కొంచెం కూడా అహంకారం ఉండదు. ఆడపిల్లలంటే ఎంత మర్యాదిస్తాడో చెప్పలేం. ఆడపిల్లలను కన్నెత్తి కూడా చూడరు. నీతో చెప్పకూడదు కానీ నువ్వు మా పిల్లల్లాగే అనిపించి చెప్పేస్తున్నాను, ఏమనుకోకు. బాగా చదువుకుంటాడని మా వాడంటే అమ్మాయిలంతా పడి చస్తారట. నీ కోడల్ని ఎంచుకోవాలంటే నాకు మా చెట్టు చిక్కొచ్చి పడుతుందమ్మా. ఎవరిని ఎంచుకుంటే ఎవరికి కోపం వస్తుందోనని అంటాడు సరదాగా. వాడిని చూశాక నువ్వు అంటావు మీ అబ్బాయి చాలా మంచివాడండి అని చెప్తుంది అమ్మ. అమ్మో, అమ్మ మాటలకు అడ్డుకట్ట వేయకపోతే లాభం లేదు. ఇంకా ఎన్ని చెప్తుందో నా గురించి. నేనంటే తెలియని వారి దగ్గర నా గురించి ఎన్నైనా చెప్పుకోవచ్చు. మా కాలేజీ అమ్మాయి అంటే కిందటి సంవత్సరమే జాయిన్ అయ్యిందంటే అమ్మో మన పరువు బజార్న పడిపోతుంది. అలాగని ముందు గదిలోకి వెళ్ళి ఆ అమ్మాయి ఎవరో ఆమెకు ముఖం చూపించలేడు. ఇక్కడ నుండి పారిపోదామనుకోండి, ముందు గదిలోకి తప్పించి వేరే దారి లేదు. భగవంతుడా, ఏది దారి అని అంటుండగానే, నానా గోపి లేచే ఉన్నావా? ఒకసారి ఇలా ముందు గదిలోకి రా, మీ కాలేజీ అమ్మాయి వచ్చింది, బయటకు వచ్చి పలకరించు అంటూ అమ్మ చక్కా వచ్చింది. ఇక వేరే దారి లేదు. గుండెలు పీచు పీచుమంటుంటే ముందు గదిలోకి వచ్చాడు తను. ఎదురుగా తన క్లాస్మేట్ శైలజ. ముఖం ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు. ఆ అమ్మ పుట్టిల్లు గురించి మేనమామ దగ్గర గొప్పలు చెప్పుకునేది అన్నట్లయింది నా పరిస్థితి. బిక్క చచ్చిపోయి హలో అని వినిపించి వినిపించినట్లుగా అని తలదించుకున్నాడు తాను. అదంతా మర్యాదేనని అనుకుంటున్నది అమ్మ. శైలజ ఎక్కడ అమ్మకు నిజం చెప్పేస్తుందోనని తనకు ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. తన గుండె శబ్దం తనకే వినిపిస్తుంది. అరచేతులు అరికాళ్ళు చల్లబడిపోయాయి. అక్కడ అమ్మ ఉంది కానీ లేకపోతే శైలజ కాళ్ళు పట్టుకునేవాడేమో తను. నిజం చెప్పొద్దు అని. అమ్మ ఇదేది గ్రహించే స్థితిలో లేదు. తన ధోరణిలో తానుంది. అమ్మా, మా అబ్బాయి తెలుసు కదా, కాలేజీలో చూసే ఉంటావు, బాగా చదువుకుంటాడు కదా, చాలా మంచివాడు కదా, అందరూ మెచ్చుకుంటారు కదా అమాయకంగా అడుగుతుంది అమ్మ. అవునండి, మీరన్నది నిజమే, తన వంక ఒక్క చూపు చూసి చూసి అంది శైలజ.
ఆమె అలా అంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు తాను. ఆమె మాటతో వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్లయింది తనకు. జరిగిందంతా గుర్తుకు వచ్చింది గోపికృష్ణకు. తన పక్కనే నడుస్తున్న శైలజ వైపు చూశాడు. ఆమె తల తిప్పకుండా ముందుకే చూస్తూ నడుస్తుంది. తన గురించి నిజం చెప్పలేదంటే ఆమె తనకు నిజంగా పడిపోయే ఉంటుంది. చడ చదవడన్న మాటే గాని తనకేం తక్కువ, తెల్లగా పొడవుగా ఉంటాడు. ఇంకేం కావాలి అమ్మాయిలు ప్రేమించటానికి? ఈ ఆలోచన రాగానే ధైర్యంగా శైలజ వైపు తిరిగి, చాలా thanks అండి, నా పరువు నిలబెట్టారు అన్నాడు హుషారుగా. గోపికృష్ణ మాటలు విన్న శైలజకు గత రెండు గంటల నుండి జరిగిన విషయమంతా కళ్ళ ముందు కదలాడింది. వదిన వాళ్ళ అన్నయ్య భార్య సీమంతానికి అమ్మ రావడం కుదరక ఎవరూ వెళ్ళకపోతే బాగుండదని తనను పంపించింది. ఫంక్షన్కి అటెండ్ అయ్యి వెంటనే వచ్చేద్దు గాని అంటూ అక్కడ తను మెడిసిన్ చదువుతున్నానని తెలిసి ఇదిగో గోపికృష్ణ వాళ్ళ అమ్మగారు బలవంతాన ఇంటికి తీసుకొచ్చారు. వాళ్ళింట్లో చూసే వరకు ఈ గోపికృష్ణ ఎవరో తెలియదు తెలియదు తనకు. తనకు జస్ట్ సీనియర్ అయ్యి బాగా చదువుకున్న అబ్బాయి ఎవరో తనకు తెలియకపోవడం ఏమిటి అని ఎంతో ఆలోచించిందో తను. ఎందుకంటే కాలేజీలో బాగా చదువుతున్న వాళ్ళంటే అందరికీ తెలుస్తారు. వాళ్ళ అమ్మగారి మాటలు విని ఎవరబ్బా అంత బాగా చదువుతున్న అతను, అమ్మాయిలందరూ అంత పడి చచ్చిపోయేవాడు, అందగాడు అని బుర్ర బద్దలు కొట్టుకుంది తను. చూస్తే ఇదిగో ఇద్దరిద్రుడు. ఆ అబ్బాయిని కృష్ణ అని కాలేజీలో పిలుస్తారు అందరూ. గొప్పల కోసం క్రిష్ అని పిలవమంటాడట అందరినీ. తనకి వన్ ఇయర్ సీనియర్ కానీ ఫస్ట్ ఇయర్లో పరీక్ష పోయి సప్లిమెంటరీలో కూడా పాస్ అవ్వక మరలా తమ బ్యాచ్తో ఎగ్జామ్ రాశాడు. జూనియర్స్తో కలిసిపోయానన్న సిగ్గు లేదు, ఒక్క సంవత్సరం పోయిందన్న బాధ లేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బాగా చదువుకోవాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఇలాగే ఉంటే ఐదేళ్ళు కాదు మరో పదేళ్ళైనా వీడు మెడికల్ కాలేజీని వదులుతాడా? డౌటే. చదవడం సంగతి పక్కన పెట్టు, అసలు క్లాసులకే సరిగా రాడు. వస్తే అమ్మాయిల మీద వెధవ కామెంట్స్. వీడు పెద్ద అందగాడు మరి, వీడికి పడిపోతారు వెధవ, ఎర్రకోతిలాగా రంగు వాడు. పాపం వాళ్ళమ్మను చూస్తే జాలేసింది. ఎంత తాపత్రయపడుతుందో కొడుకు కోసం. ఈ కొడుకు ఇలాంటి వెధవని తెలిస్తే గుండె ఆగిపోతుందేమో ఆవిడకి. చెప్పొద్దు, నోటి వరకు వచ్చింది నిజం చెప్పేద్దామని. కానీ ఆవిడని చూస్తే నిజం చెప్పబుద్ధి కాలేదు. ఆ పాపం తానెందుకు మూట కట్టుకోవడం, వాడి పాపం పండినప్పుడే ఆవిడకు నిజం తెలుస్తుంది. అందుకే తాను నిజం చెప్పలేదు. తనకు సమాధానం చెప్పకుండా ఆలోచనల్లో మునిగిపోయిన శైలజను చూసి సిగ్గుతో తనకు సమాధానం చెప్పడం లేదని అనుకున్న గోపికృష్ణ, thanks అండి, నా పరువు కాపాడారు మా అమ్మ దగ్గర, శైలజకు దగ్గరగా జరుగుతూ అన్నాడు మరొక్కసారి.
ఆ మాటలకు చివ్వున తలెత్తి చూసింది శైలజ. మీ పరువు కాపాడటానికి నేను అబద్ధం చెప్పలేదు. మీ మీద మీ అమ్మగారికి ఉన్న నమ్మకం వమ్ము చేయటం ఇష్టం లేక నా నిజం చెప్పలేదు. మీ అమ్మగారు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒక అబద్ధం చెప్పి నేను నిలబెట్టాను. ఒక కొడుకుగా ఆమె నమ్మకాన్ని నిలబెట్టడానికి మీరేం చేస్తారో ఆలోచించుకోండి. ఇంకొక విషయం, ఈరోజు సాకుగా చూపి నాతో మాట్లాడడానికి ఎప్పుడు ప్రయత్నించకండి. అబద్ధాలు చెప్పేవాళ్ళంటే నాకు పరమ అసహ్యం. ఆ మాటలని వడివడిగా ముందుకు వెళ్ళిపోయింది శైలజ. ఆమె మాటలకు నిశ్చేష్టుడైపోయాడు గోపికృష్ణ. ఊహించని పరిణామం అది. ఇంటికి వచ్చాడే గాని గోపికృష్ణ మనసు అల్లకల్లోలంగా ఉంది. మీ పరువు కాపాడడానికి నేను అబద్ధం చెప్పలేదు. మీ మీద మీ అమ్మగారికున్న నమ్మకం వమ్ము చేయటం ఇష్టం లేక నిజం చెప్పలేదు. ఒక అబద్ధం చెప్పి మీ అమ్మగారికి మీ మీదున్న నమ్మకాన్ని నిలబెట్టాను. నన్ను చూసినప్పుడల్లా ఆ విషయం గుర్తుపెట్టుకోండి అన్న శైలజ మాటలే మాటి మాటికి వినిపిస్తున్నాయి. భోంచేస్తున్నా, పడుకుంటున్నా, ఏం చేస్తున్నా అవే మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి. మీ గురించి కాదు, మీ అమ్మగారి గురించి. తనకు సంబంధం లేని వ్యక్తిని తొలిసారి, అదే చివరిసారి కూడా కావచ్చు, కలిసిన వ్యక్తి గురించే శైలజ ఇంత ఆలోచించినప్పుడు అమ్మ రక్తమాంసాలతో తయారైన తాను ఏ రోజు అమ్మ గురించి ఆలోచించలేదు ఎందుకని? ఈరోజు అమ్మకు తాను ఏమిటో నన్న నిజం తెలిసిపోతుందేమోనని ఎంత భయపడ్డాడు. ఈ రోజు లాంటి పరిస్థితి ఎప్పుడైనా రావచ్చు కదా. అందరూ శైలజ లాంటి వాళ్లే ఉండాలని ఏముంది? తనలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. నిజం ఎప్పటికీ దాగి ఉంటుందని ఎలా అనుకున్నాడు తాను? ఏ రోజైనా అమ్మకు నిజం తెలిస్తే ఆ రోజు పరిస్థితి ఏమిటి? ఈ ఆలోచన తనకెందుకు ఎప్పుడూ రాలేదు? ఆలోచనలతో బుర్ర గిర్రన తిరిగిపోసాగింది గోపికృష్ణకు. పడుకో నాయనా, రాత్రి మరీ ఎక్కువసేపు చదవద్దు, నిద్ర పట్టక దొర్లుతున్న గోపికృష్ణను చూసి అంది వాళ్ళమ్మ. ఎప్పుడైతే ఆ మాటలు విని ముసిముసిన నవ్వులు నవ్వుకొని ఎప్పుడూ అయితే ఆ మాటలు అటువంటి మాటలు విని ముసిముసి నవ్వులు నవ్వుకునేవాడు, అమ్మని ఎలా బోల్తా కొట్టిస్తున్నానో అనుకుంటూ. ఇప్పుడు ఆ మాట గుండెల్లో బాకులా గుచ్చుకొని బాధ పెడుతుంది. అమ్మ నమ్మకాన్ని తూట్లు పొడుస్తున్నావంటూ చిన్ననాటి తన ఫ్రెండ్ రాజా మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. చిన్నప్పటి నుండి నిన్ను మీ అమ్మ ఎంత కష్టపడి పెంచిందో నాకు తెలుసు. నీ అంతట నీకు మెడిసిన్ ఎంట్రన్స్లో సీటు రాదని తెలుసు. అందుకే తప్పు అయినా ఎంట్రన్స్ ఎగ్జామ్లో నీకు హెల్ప్ చేశాను. సీటు వచ్చాక కష్టపడి చదివితే మీ కష్టాలు గట్టెక్కుతాయని అనుకున్నాను. కానీ నువ్విలా చదవకుండా ఆడపిల్లలకు సైట్ కొడుతూ మీ అమ్మకు అబద్ధాలు చెబుతూ తిరుగుతావని తెలిస్తే ఆ రోజు ఎగ్జామ్లో హెల్ప్ చేసేవాడినే కాదు. నువ్వు ఒకప్పుడు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికే సిగ్గుపడుతున్నాను. నువ్వు ఇలాగే ఉంటే డాక్టర్వి కాదు కదా, నర్స్ అవటానికి కూడా పనికిరావు. ఆలోచించుకో. వాడిప్పుడు థర్డ్ ఇయర్ చదువు ఇయర్కి వచ్చాడు. తానేమో ఇంకా సెకండ్ ఇయర్లోనే ఉన్నాడు. ఇప్పటికైనా చదువు మీద శ్రద్ధ పెట్టకపోతే అదే సంవత్సరంలో ఎన్నాళ్ళు ఉంటాడో తనకే తెలియదు. తన తల్లి కష్టపడుతుందని వాడికి సానుభూతి ఉంది. మరి తనకెందుకు ఉండటం లేదు? అనర్హుడిని అందలం ఎక్కిస్తే ఇలాగే ఉంటుంది కాబోలు. అది తన ప్రతిభ కాకపోయినా మెడిసిన్ సీట్ రాగానే తన కళ్ళు నెత్తికెక్కాయి. వచ్చిన అవకాశాన్ని నిలుపుకోలేకపోతున్నాడు తాను. తనకు నచ్చచెప్పడానికి ప్రయత్నం చేసి విసిగిపోయి తనతో మాట్లాడటం కూడా మానుకున్నాడు రాజా. ఒక పక్క రాజా మాటలు, ఇంకో పక్క శైలజ మాటలు. శైల శైలజ తన వంక చూసిన చూపు, ఆ చూపు తనకు బాకులాగా గుచ్చుకుంటుంది. గోపి మనసులో అంతర్మదనం మొదలైంది. నేను మారాలి, కష్టపడి చదివి ఇక నుంచి ప్రతి ఎగ్జామ్లో పాస్ అవ్వాలి. నేను తెలివైన వాడినేననే నమ్మకాన్ని నిలబెట్టాలి. నా భవిష్యత్తును నేను నిలుపుకోవాలి. అమ్మ నమ్మకాన్ని బొమ్మ కానీయను. బాగా చదువుకుంటాను. అమ్మకు మంచి పేరు తీసుకొస్తాను. మనసులోనే గట్టిగా నిశ్చయించుకున్నాడు గోపీకృష్ణ. ఆ ఆలోచన రావడంతోనే మనసు తేలికగా అనిపించింది గోపీకృష్ణకు. ఇది కథ. కథ బాగుందా? బాగుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఈ కథని కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో ఎందుకో వేరే స్లాంగ్లో మాట్లాడాలి అనిపించింది, కొంచెం వేరేగా. సో don't mind. నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు సూచనలు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See soon again.